మొత్తం బ్లాక్ చేశారు, మొత్తం బ్లాక్ చేశారు.
ఆదివాసుల ఐక్యత!
దూరం, దూరం. వెనక్కి వెళ్ళిపోండి. ఆపేయడమే, ఆపేయడమే.
ఏవైనా వెహికల్స్ వస్తే సైడ్ ఇచ్చేయండి కొంచెం.
ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! పోరాటం మార్గం! పోరాటం మార్గం! పోరాడి, పోరాడి, పోరాడి! పోరాడి, పోరాడి, పోరాడి తీరుతాం! కావాలి, కావాలి! కావాలి, కావాలి!
ఒకసారి నాయుడు గారు, ఒకసారి సౌండ్ ఆపండి. ఏదైతే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన గురుకుల పాఠశాలలో అవుట్సోర్సింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గత 25 రోజులు, సుమారు నెల రోజుల నుండి వారి యొక్క న్యాయమైన డిమాండ్ల కొరకు రిలే నిరాహార దీక్షలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ తరుణంలో, ఈ మధ్య కాలంలో గత 2 రోజుల క్రితము టీచర్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్లు అనేవి జరిగినాయి. జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు పాఠశాలలకు పరిశీలించినప్పుడు పాఠశాలలో విద్యా వ్యవస్థ అనేది అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి విద్యార్థులకు విద్యాభ్యాసం చెప్పినటువంటి గురువులందరూ రోడ్డుపై ఉన్నారు. మా పిల్లలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి తల్లిదండ్రులు జేఏసీ నోటీసులోకి ఇచ్చినప్పుడు జేఏసీ ఎప్పుడైతే పిల్లల యొక్క తల్లిదండ్రులు ఈ విధంగా మొరపెట్టుకున్నారో వారికి సరైనటువంటి న్యాయం జరగాలని చెప్పేసి వారు మాకు కోరినప్పుడు తల్లిదండ్రుల కోరిక మేరకు ఆ జేఏసీ ఒక ఈ రోజు ర్యాలీ నిర్వహించడానికి కోసం పిలుపునిచ్చాము. పిలుపునిచ్చినప్పటికి కూడా ఈ రోజు మనకు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరూ కూడా అనేక కష్టాలు పడుతున్నారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు కూడా బాగలేని కారణంగా కొంతమంది వారి యొక్క సంఘీభావం తెలిపినప్పుడు కూడా అవతల వ్యవసాయం కూడా ముఖ్యమే కాబట్టి వారి యొక్క ర్యాలీ చేయాలని చెప్పేసి నిర్వహించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గిరిజన గురుకులాల్లో పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గత 20-15 సంవత్సరాలుగా పనిచేస్తూ వారి యొక్క చాలీ చాలని జీతాలతో వాళ్ళ కాలాన్ని వెల్లబుచ్చుకుంటున్నారు. ఈ రోజు మనం బయటికి వెళ్తే ఉపాధి కూలీలకు కానీ కనీసము కూలి గిట్టని పరిస్థితిలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులుగా పనిచేస్తూ వారికి 12,000, 10,000 ఇవ్వడం అనేది ఇది దౌర్భాగ్య పరిస్థితిగా.